AP ప్రభుత్వానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారు ఒక రిక్వెస్ట్ చేసిండు. లద్దాఖ్ ప్రమాదంలో అమరులైన ముగ్గురు జవాన్ల కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారు ప్రభుత్వాన్ని కోరిండు. జవాన్ల కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున పరిహారం అందించి వాళ్లకు అండగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి కూడా చేసిండు. దేశ రక్షణ కోసం జవాన్లు చేసే త్యాగాలు మరవలేని అని చెప్పి వైఎస్ జగన్ సారు వారి కుటుంబానికి సానుభూతి తెలియజేసిండు. ఇంకా అంతనే కాదు, అంత్యక్రియలలో కూడా పాల్గొవాలని చెప్పి వైసీపీ నేతలకు సూచన చేసిండు. లద్దాఖ్లో జరిగినటువంటి ప్రమాదంలో అమరులైనటువంటి ముగ్గురు జవాన్ల కుటుంబాలను ఆదుకోవాలంట వైసీపీ అధినేత మాజీ C M Y S Jaganmohan Reddy sir A P ప్రభుత్వాన్ని కోరిండు. ప్రమాదంలో జవాన్లు వీరమరణం చెందడం తీవ్రంగా కలిసివేసిందన్న వైఎస్ జగన్ సారు దేశ రక్షణ కోసం జవాన్ల త్యాగాలు మరవలేనివని అన్నాడు. వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని నేను తెలియజేస్తున్నా. ఇదే సమయంలో ప్రభుత్వం కూడా చనిపోయిన జవాన్ల కుటుంబాలకు కోటి రూపాయల సాయం అందించి ఆదుకోవాలని చెప్పి వైఎస్ జగన్ సారు విజ్ఞప్తి చేసిండు. ఇంక అంతనే కాదు, ఎక్స్ వీడియోలో పోస్ట్ చేసిండు ఈ ముచ్చటనంతా. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాడనంటే, లద్దాఖ్ వద్ద నదిని దాటే ప్రయత్నంలో ఐదుగురు జవాన్లు అమరులయ్యిండ్రు. ఇళ్లల్లా ఏపీకి చెందిన వాళ్ళే ముగ్గురున్నారంట. లద్దాఖ్లో జరిగినటువంటి ఈ ప్రమాదంలో కృష్ణా జిల్లా పెడన మండలం చేవెంట్రకు చెందినటువంటి సాదరబోయిన నాగరాజు, ప్రకాశం జిల్లా రాచర్ల మండలం కాల్వపల్లె గ్రామానికి చెందినటువంటి ముత్తుముల రామకృష్ణారెడ్డి, బాపట్ల జిల్లా రేపల్లె మండలం ఇస్లాంపూర్కు చెందినటువంటి సుభాష్ ఖాన్లు అమరులయ్యిండ్రు. ఈ నేపథ్యంలో చనిపోయిన జవాన్ల కుటుంబాలకు ప్రభుత్వం అండగా నిలవాలని అన్నాడు వైఎస్ జగన్ సారు. ఆయా నియోజకవర్గాలకు చెందిన వైసీపీ నాయకులు వీళ్ళ అంత్యక్రియలలో పాల్గొనాలని చెప్పి సూచన చేసిండు. ఇక ఇంకోవైపు అమరులైనటువంటి జవాన్ల భౌతిక గాయాలు ఏపీకి చేరుకున్నాయి. గన్నవరం విమానాశ్రయానికి చేరుకోగా సైనికులు గౌరవ వందనం సమర్పించిండ్రు. చనిపోయిన వారిలా ముత్తుముల రామకృష్ణారెడ్డి జూనియర్ కమిషనర్ అధికారిగా వ్యవహరిస్తూ వీరమరణం పొందిండు. అట్లనే పెడన్నకు చెందిన సాదరబోయిన నాగరాజు సైనికునిగా సేవలు అందిస్తూ అసువులు బాసిండు. ఈ నాగరాజుకు ఐదేళ్ల కిందట పెళ్లయింది. ఏడాది వయసున్న పాప ఉన్నది. నాగరాజు మృతితోని ఆ కుటుంబం గుండెలు పగిలేలా రోదన చేస్తున్నది. మరోవైపు బాపట్ల జిల్లాకు చెందినటువంటి సుభాన్ ఖాను హవల్దార్గా పనిచేస్తా వీరమరణం పొందిండు. ఏదేమైనా దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరులకు మనం కూడా ఒకసారి వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆ భగవంతుణ్ణి కోరుకుందాం. అయితే ఇదంతా ముచ్చట ఒక పక్కనుంటే జగన్ సారు ఎక్స్ వీడియోలో పెట్టినటువంటి ఈ పోస్టుకు నెటిజన్లు విపరీతంగా నెగిటివ్గా స్పందన చేస్తున్నారు. మరి మీ ప్రభుత్వంలో ఎందరో మంది జవాన్లు కూడా ప్రాణాలు వదిలినప్పుడు మీకు ఎప్పుడు వాళ్ళు గుర్తుకు రాలేదు, ఉన్నట్టుండి మరి వీళ్ళే ఎందుకు యాదకొచ్చిండ్రు సారు అని కొంచెం ఎడ్డిచ్చినట్టే మాట్లాడుతున్నారు. ఏదేమైనా రాజకీయం రాజకీయమే, వ్యక్తిగతం వ్యక్తిగతమే. ఏదేమైనా దేశం కోసం తన ప్రాణాలను అడ్డం పెట్టి పోరాడినటువంటి జవాన్లకు మళ్ళొక్క పారి సంతాపం తెలుపుతున్నాం. జై జవాన్.